Hi అండి, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. పిల్లల ముగ్గురికి అయితే గడ్డి పెరిగినట్టు పెరిగిందనమాట హెయిర్. అందుకని ఏం చేశారంటే బావగారు హెయిర్ కట్ చేయించేతన్ని ఇంటికి పిలిచారనమాట. అంటే యాక్చువల్గా ఎప్పుడు ఆ పిల్లలకి హెయిర్ కట్ చేయించాలన్నా ఈ ఫోన్ చేస్తే అతను ఇంటికి వచ్చి కట్ చేసి మనీ అయితే తీసుకెళ్తారంట. మా ఆయన దగ్గర ఏంటంటే ఈయనే షాప్కి తీసుకెళ్తారనమాట. షాప్కి తీసుకెళ్ళి కట్ చేయించి అయితే ఇంటికి తీసుకొస్తారు. ఇక్కడైతే ఇంటికి వస్తారంట. అలాగే తీసుకొచ్చి ముగ్గురికి కూడా హెయిర్ అయితే కట్ చేయించేసాము. ఇంకా తర్వాత వాళ్ళకి స్నానాలు, హెడ్ బాత్లు చేయించేసిన తర్వాత ఇంకా కూర ఏం చేద్దామా అని చూస్తే పైపు దగ్గర గోంగూర మొక్కలు ఉన్నాయన్నమాట. ఇదైతే అక్క స్పెషల్గా అయితే ఏం పాతలేదు, కానీ ఒకసారి గోంగూర కట్ట తీసుకుని ఆకులన్నీ తీసేసుకున్న తర్వాత ఆ కాళ్ళు ఉంటాయి కదా, మామూలుగా పాతేసిందంట. అవి రెండు మూడు సార్లు ఆకులు వస్తే ఇంటి పక్కన ఉన్న వాళ్ళు అయితే కోసుకున్నారు. ఇంక మూడోసారి కూడా ఆకులు వస్తే ఇంక అలా వదిలేసిందంట. తర్వాత అవి కాయలు అలా వచ్చేసి వాటంతట అవే పగిలిపోయి విత్తనాలు అయితే పక్కన పడి అలా వచ్చేసాయంటండి మొక్కలు. ఇంకా పాతినవి అయితే తీసేసింది, కానీ మొక్కలు అయితే అలా వచ్చేసాయి. ఇవి మూడే మూడు మొక్కలు ఉన్నాయి, కానీ ఒక గిన్నెడు ఆకులు అయితే వచ్చాయన్నమాట. పప్పు గోంగూర చేస్తానంది అక్క అయితే. సరే అయితే నేను కోస్తానని చెప్పేసి నేను గిన్నె తీసుకుని వెళ్ళి మొత్తం కోసాను అనమాట. చూసారు కదా, మూడే మూడు మొక్కలు ఉన్నాయి, కానీ చూడండి నాకు ఆకులు ఎన్ని వచ్చినాయో. మేము వచ్చిన రోజునైతే మటన్ వండిందనమాట. అసలు దాంట్లో వేస్తానంది, అప్పుడు కొయ్యమంది అనమాట. వద్దులే మటను ఆకేస్తే కొంచెం టేస్ట్ వేరేగా ఉంటుంది కదా, మామూలుగా ఇగురులా పెట్టేయనంటే అప్పుడు అయ్యింది, స్కిప్ అయ్యింది. ఇప్పుడైతే ఇంకా పప్పు గోంగూరలు అయితే వేస్తానందనమాట, అందుకనే కోసేసాను. పప్పు గోంగూరతో పాటు దొండకాయ కొబ్బరికాయ ఫ్రై చేస్తానంది, కోసేయమంటే కోసేసాను అనమాట. అయితే చూడండి చాలా అయితే పండిపోయాయి అనమాట. ఇంకా అవన్నీ పక్కన పెట్టేసి కొంచెం పచ్చిగా ఉన్నాయి అయితే తీసి అలా అయితే కోసాను. ఇంకా గోంగూర అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసాను అనమాట. తర్వాత ఆమ్లెట్లు కూడా వేస్తాను, పప్పులో నంచుకోవడానికి బాగుంటుంది కదా. సెపరేట్ సెపరేట్గా కాకుండా ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి ఒక గిన్నెలో గుడ్లు వేసేసి తర్వాత దాంట్లో ఉప్పు కారం వేసేసి ఉల్లిపాయలు అయితే వేసేమంది అనమాట. అలా అయితే వేసేసి బ్యాటర్ కింద రెడీ చేసి అయితే ఇచ్చేసాను. ఒక పక్కన అయితే పప్పు గోంగూర అయితే రెడీ అయిపోతుంది. ఇది వచ్చేసి బ్రౌన్ రైస్ అనమాట బావగారికి, కింద ఇదైతే మాకు. బావగారు అయితే బ్రౌన్ రైస్ తినడం అలవాటు, అందుకని చెప్పేసి బ్రౌన్ రైస్ అయితే స్పెషల్గా ఉంటుంది అనమాట ఎప్పుడు.
ఈ మెటీరియల్ చూసారు కదా, ఇది అమలాపురంలోని ఎస్ఆర్ అని చెప్పేసి ఒక షాపింగ్ మాల్ పెట్టారనమాట. అప్పుడు తీసుకున్నాను రెండు మెటీరియల్. అక్క అయితే స్టిచ్చింగ్ చేస్తుంది కదా అని చెప్పేసి. ఇది కాటన్లో ఇలా వర్క్ వచ్చిందనమాట. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. ఇది ఫ్రంట్కి వస్తుంది, చాలా సాఫ్ట్గా ఉంది కదా. ఇది ప్రైజు ఆఫర్లో ఉందన్నమాట అప్పుడు నేను తీసుకున్నప్పుడు. ఇదిగో చూడండి చూపిస్తాను.
ఇది రింగ్ ఆఫ్ రెండు అంటే ఒక్కోటి మామూలుగా అయితే నైన్ ట్వంటీ రూపీస్. అయితే దీనికి మనకు ఆఫ్ ఇచ్చి సింగిల్ వచ్చేసి five hundred and forty nine ఉందన్నమాట. అయితే మనకు ఆఫర్ ఏమి ఇచ్చారంటే రెండు డ్రెస్ మెటీరియల్స్ తీసుకుంటే కనుక నైన్ హండ్రెడ్ పడుతుంది అన్నారు. అందుకని ఇదిని ఇది కలిపి తీసుకున్నాను అనమాట. ఇదైతే ఇంకా బాగుంది. ఇంకా చూడండి, ఇది వర్క్ పూసల టైప్ వచ్చింది అనమాట వర్క్. ఇదేమో థ్రెడ్ వర్క్, ఇక్కడేమో చిన్న చిన్న కుందన్స్ వచ్చి ఇది ఫ్రంట్ వస్తుంది అనమాట. ఇది ఫ్రంట్ పార్ట్. ఇది కూడా అంతే, చాలా సాఫ్ట్గా ఉంది మెటీరియల్ అయితే. ఎలా లేదన్నా ఇప్పుడు టాప్స్ కొనుక్కోవాలన్న టాప్స్ ఎంత లేదన్నా ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఉంటుంది. మళ్ళీ లోపల లెగ్గిన్ తర్వాత చున్నీ ఇవన్నీ కొనేసరికి ఇంకా మొత్తం అలా థౌజండ్ అయిపోద్ది. సో ఈ రెండు కలిపి నైన్ హండ్రెడ్ అంటే చాలా బెటర్ కదా. మీకు చూపిస్తాను చూడండి. ఇదంతా టాప్ అనమాట, ఇది బాటమ్, ఇది బాటమ్ వచ్చింది. బాగుంది కదా. నాకు ఈ కలర్ లేదు అసలు, ఈ కలర్ లేదు, అందుకని చెప్పేసి ఈ కలర్ అయితే తీసుకున్నాను. ఇంకొకటి వచ్చేసి పింక్ కలర్ అయితే తీసుకున్నాను. దీనికి బిస్కెట్ కలర్ ఇచ్చారు బాటమ్, ఇదిగో బిస్కెట్ కలర్ ఇచ్చారు. ఈ మెటీరియల్స్ అయితే ఇప్పుడు ఈరోజు అక్క తీసింది, కుడతానంది, వెళ్ళేటప్పుడు పట్టుకెళ్ళిపోద్ది కానీ అని చెప్పేసి అందనమాట. అందుకని ఈ రెండు తీసింది. తర్వాత కొన్ని జాకెట్లు కూడా ఇచ్చానమాట కుట్టమని, అవి కూడా ఇప్పుడు కుడతానంది. చూపిస్తాను చూడండి. ఇదిగో ఇది ఒక బ్లౌజు, ఇది సాఫ్ట్ ఉంటుంది అనమాట, సిల్క్ శారీయే, బాగుంటుంది. ఇలా చిన్న చిన్నగా డిజైన్ వచ్చింది. ఇదంతా ఫాయిల్ ప్రింట్ అనమాట. తర్వాత వైట్ కలర్, ఈ వైట్ కలర్ జాకెట్ మీద నాకు రెండు మూడు చీరలు ఉన్నాయి. ఇది కనుక కుడితే రెండు మూడు చీరలు కూడా కట్టుకోగలుగుతాను. ఇదొకటి. తర్వాత ఇంకో ఇదొకటి, ఇది సిమెంట్ కలర్ మీద అనమాట. ఇలా వర్క్ ఇచ్చాడు, డిజైనర్ ఇచ్చాడు అనమాట. ఇదొక బ్లౌజ్ ఉంది. తర్వాత ఇదొకటి, ఇది ప్లెయిను, ప్లెయిన్కి ఇచ్చాడు. ఇది గ్రీన్ కలర్ సిల్క్ శారీ. ఈ కలర్ శారీ కట్టుకుంటాను కదా, చాలాసార్లు కట్టేశాను కూడా. అంటే నా దగ్గర ఎల్లో బ్లౌజు రెడ్ బ్లౌజులు ఉన్నాయన్నమాట. ఇంకా వేసుకుని ఇదైతే కట్టేశాను. ఇదైతే అక్క ఇప్పుడు కుట్టిస్తానంది. తర్వాత ఇది వచ్చేసి బ్రాసో చీర అంతా మనకి ఏ కలర్ వస్తుంది అంటే ఈ దంచు ఉంది కదా, ఈ కలర్ వస్తుంది. తర్వాత మొన్నప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా మిర్రర్ శారీస్, అప్పుడు తీసుకున్నాను. అంటే నేనే కదా సేల్ చేస్తాను, అయితే దాంట్లో ఈ కలర్ ఒకటి తీసుకున్నాను అనమాట మిర్రర్ శారీస్లో. ఇది అక్క కుట్టేసి ఇచ్చేస్తాను, పట్టుకెళ్ళిపోయింది అనమాట. ఇది చూపిస్తాను చూడండి మొత్తం ఎలా వస్తుంది అంటే ఇలా వస్తుంది అనమాట. ఇది హ్యాండ్స్కి, ఇదేమో బ్యాక్ వస్తుంది. ఇది బ్యాక్ ఇలా చూడాలి, ఇది బ్యాక్ వస్తుంది అనమాట. చేతులకేమో చిన్నగా ఇచ్చాడు ఇలా మిర్రర్. ఇది ఒక జాకెట్ ఉంది.
తర్వాత ఇది డిజైనరీ బ్లౌజ్ ఒకటి ఉందన్నమాట, అది కూడా కుట్టు. ఎప్పుడైనా ఏదైనా శారీస్ మీద బ్లౌజ్ సెట్ అవ్వకపోతే ఇది వేసుకుంటే సెట్ అవుతుంది కదా అని చెప్పేసి ఇది ఒకటి కుట్టమన్నాను. ఇది లైనింగ్లు అయితే తీసుకున్నాను అనమాట. ఆది బ్లౌజ్ వచ్చేసి ఇది. ఆది బ్లౌజ్కి అక్క చూడండి హ్యాండ్కి ఇక్కడ పూసలు వేస్తుంది అనమాట. ఇది భలే ఉంది, బాగా సెట్ అయింది అనమాట. నాకైతే చాలా బాగుంది. ఇలా ఇలా వచ్చిందనమాట. చేతులకి పైన షోల్డర్ దగ్గర ఉంటాయి అనమాట. ఇది బాగుంది, నాకు బాగా ఫిట్ అయింది అనమాట. అందుకని చెప్పేసి ఇదైతే ఆది బ్లౌజ్గా అయితే ఇక్కడ ఉంచేసాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఆది మీద అక్క అన్నీ కుడుతుంది. నెక్స్ట్ ఏమన్నా ఉంటే సెట్ చేసుకో, అదే గూగుల్లో చూసి నెక్స్ట్ ఏమన్నా చూడు, సింపుల్ డిజైన్లు ఏమన్నా ఉంటే వేసుకుందు కానీ ఎప్పుడు నార్మల్గా వేసుకుంటున్నావు కదా అని అంటుంది అనమాట. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే నెట్లోని నేను చూసి అవి సెట్ చేసుకుంటాను, సింపుల్ వర్క్లో చేసుకుంటాను. ఎందుకంటే స్కూల్కి వెళ్ళాలి కదా, మళ్ళీ సిస్టర్ వాళ్ళు ఇష్టపడరు అనమాట ఇలాంటి వర్క్లతోనూ, తర్వాత ఏమో మంచి మంచి మోడల్ డిజైన్ బ్లౌజులు వేసుకుంటే వాళ్ళకి ఇష్ట ఇష్టపడరు, వద్దని చెప్పేస్తారు. అందుకనే వాళ్ళతో మాట అనిపించుకోకుండా ఏంటంటే సింపుల్గా సింపుల్గా ఉండేలా సెలెక్ట్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఇవన్నీ అక్క ఆఫ్టర్నూన్ అది స్టిచ్ చేస్తుంది. అన్నీ అవదలండి, ఈరోజు రేపటిలో ఎన్ని అయితే అన్నీ నేను తీసుకెళ్తాను అనమాట ఇంటికి.
దుప్పట్టాలు అయితే ఇలా ఇచ్చాడనమాట. ఈ దీని మీదకి ఇది ఇది కలిపిచ్చాడు, పింక్ షేడ్లోనే ఇచ్చాడు. తర్వాత ఇంకొకటి పింక్ మెటీరియల్ ఉంది కదా, దాని మీదకి అయితే ఇది ఇచ్చాడు అనమాట. బాటమ్ ఏమో బిస్కెట్ కలర్ ఇచ్చాడు, ఇంకొని దుప్పట్ట అయితే దీని మీద బాగుంది కదా, నాకైతే బాగా నచ్చాయి. అందుకని ఇంకేం ఆలోచించకుండా అయితే తీసుకున్నాను. ఈ మధ్యన అసలు మెటీరియల్స్ అయితే తీసుకోవట్లేదు.
కొబ్బరికాయ దొండకాయ ఫ్రై చేసుకుందాం అనుకున్నాం అనమాట. అయితే బావగారు బయటికి వెళ్ళారు, రాలేదు లంచ్ టైం వరకు కూడా. అందుకని ఇంక కొబ్బరికాయ వలవడం కుదరలేదనమాట. ఇంక అందుకని ఏం చేసిందంటే కోసేసాను కదా దొండకాయలు, ఇంకా అందుకని అది కొబ్బరికాయ చూసారు అలాగే ఉండిపోయింది, అది ఇంకా కొట్టడం కుదరలేదనమాట. అందుకని ఏం చేసిందంటే ఇంకా దొండకాయ అయితే పచ్చడి చేసేసింది. తర్వాత కొన్ని వడియాలు ఉంటే అవి కూడా వేపేసింది అనమాట. ఇంకా లంచ్ చేసేసి ఇంకా మేమైతే నెక్స్ట్ అన్నీ చూసుకున్నాము. అక్క నేను కూడా నెక్స్ట్ చూస్తూ ఉన్నాను అనమాట, సింపుల్ డిజైన్లో ఏముంటాయా అని చెప్పేసి. అవి చూస్తూ ఉండగా బావగారు అయితే స్నాక్స్ తీసుకొచ్చారు. అక్కకేమో బుల్లి బజ్జీలు అనమాట, అంటే సల్ల బజ్జీలు అంటారు కదా అవి, అవి బాగా ఇష్టంగా తింటది అనమాట. మిగిలిన మాకైతే పకోడీలు తీసుకొచ్చారు. అలాగే అక్క వాళ్ళ పెద్ద అబ్బాయి ఉన్నాడు కదా, వాడు ఇలాంటివి తినడు అనమాట, ఓన్లీ మిరపకాయ బజ్జీలు అయితే తింటాడు. ఇక్కడ ఏంటంటే ప్లెయిన్ మిరపకాయ బజ్జీలు ఇలా ఇచ్చేస్తారనమాట, మనం కావాలంటే ఇంటి దగ్గర పెట్టుకోవచ్చు, వాళ్ళైతే పెట్టివ్వరు. ఇంకా అలా తీసుకొచ్చిన తర్వాత చెర్రీ ఏమన్నాడంటే పిన్నివి ఉప్పు కారం వేసి ఉల్లిపాయలు వేసి నిమ్మకాయ వేసి పెట్టివ్వా అన్నాడు. సరేలే అయితే అని చెప్పేసి నడు అని చెప్పి ఒక ఉల్లిపాయ అయితే తీసుకుని సన్నగా కట్ చేసేసి ఇంక ఇవి కూడా ముందు ఘాట్లు పెట్టేసుకుని దాంట్లో ఉప్పు కారం ఇవన్నీ వేసేసుకుని నిమ్మకాయ కూడా పిండేసుకుని అయితే పెడుతున్నాను అనమాట. నాకు ఇలాగా అంటే ఇలా స్పైసీ స్పైసీగా ఉండడం ఇష్టం. అక్క వాళ్ళ పెద్ద బాబు టేస్ట్ నాదే ఒకలా ఉంటుంది అనమాట, ఎందుకంటే వాడు స్పైసీ స్పైసీగా ఇష్టపడతాడు, నేను అలాంటివే అనమాట. ఎప్పుడు వచ్చినా మరమరాలతో చాట్ చేయడము, తర్వాత బఠానీలతోనేమో చాట్ చేయడము, ఇలాంటివి ఇలాంటివి ఎక్కువ చేసుకుని తింటూ ఉంటాం అనమాట. ఇంక ఈసారి అయితే ఇంక ఇవి చేసాము. మొన్న లాస్ట్ టైం వచ్చినప్పుడేమో మరమరాలతో చేసాను అనమాట. అది కూడా వీడియో అయితే పెట్టాను కదా. ఈసారి అయితే ఇది చేసామన్నమాట. నిమ్మకాయలు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే ఆ నిమ్మకాయలు పట్టుకుంటేనే చెయ్యి అంతా స్మెల్ వచ్చేస్తుంది అనమాట, అంత ఫ్రెష్గా ఉన్నాయి. మామూలుగా మనకు మార్కెట్లో దొరికే ఏంటంటే కోస్తేనే కానీ ఆ లెమన్ స్మెల్ అనేది రాదు. కానీ ఇది ఏంటంటే పక్కనే కదా చెట్టు, ఇలా చెట్టు కోసుకురావడం, ఇలా కట్ చేసుకుని తినడం అనమాట. అసలు ఫ్రై ఎంతైనా ఫ్రెష్ ఫ్రెషే కదండి. అది పట్టుకోగానే అసలు చెయ్యి అంతా కూడా స్మెల్.
ఇందక్కి
అన్నీ తీసుకుంటే పాకొత్తది.
అన్నీ తీసుకుంటే నువ్వు తీసుకుంటే పాడేశాడా?
పాకొత్తది.
అయ్యో, నేను పెట్టేవనా రాకెట్టా? నేను చేసిస్తానే, వేస్తావా? ఊదు మరి, ఊదే. అలా కాదు, ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఉఫ్ అని ఊదే. అయ్యో, ఇలా చూడు, ఇలా ఉందా? ఇలా పట్టుకుని అదిగా అలా అయ్యే ఎయ్ ఏయ్ సూపర్.
అక్కి చూసారా నాకు పనుల్లో సాయం చేసేస్తుంది. అంటే ఆ గొట్టం పట్టుకోవడానికి వాళ్ళకి సరదాగా ఉంటుంది కదా వాటర్ ఫ్లోయింగ్ అది, అందుకని చెప్పేసి నేను పట్టుకుంటాను నేను పట్టుకుంటాను అందనమాట. ఇంక సరే అయితే పట్టుకో అని చెప్పేసి ఇచ్చాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికైతే ఈ vlog అయితే స్టాప్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి
కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.